నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం కిషన్ రెడ్డి గారి నాయకత్వం రామ్ గారి నాయకత్వం జుబ్లీ దీపక్ రెడ్డి గారి నాయకత్వం జై శ్రీరామ్ అందరికీ నమస్కారం భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జుబ్లీ నుంచి పోటీ చేయడానికి మన ముందుకు వచ్చి మనందరి కష్టాచితంతో ఓటర్ల ఆశీర్వాదంతో గెలవబోతున్నటువంటి మన లంకలు దీపక్ రెడ్డి గారి యొక్క నామినేషన్ సందర్భంగా వేదిక రెడ్డి గవర్నర్ పెద్దలు బీజేపీ రాష్ట్ర రస రధి రామచంద్ర గారు కేంద్ర మంత్రివర్గం గవర్నర్ కిషన్ రెడ్డి గారు బీజేపీ శాసన సభపక్ష నాయకులు రెడ్డి గారు శాసన మండలి సభపక్ష నాయకులు రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసన సభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు చిన్న నాయకులు జుబ్లీస్ నియోజకవర్గం అని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీడియా మిత్రులకు ఓటర్ మహేష్ అందరూ కూడా నమస్కారం నేను గతంలో ఎన్నికలప్పుడు వచ్చిన ఈ జూబ్లీస్ జూబ్లీస్ అంటే అద్దాల మెడలు హంగు ఆర్బాటలు ఉన్నాయనుకోండి నేను పోయి చానికి జీపరెడ్డి గారిని పోటీ చేసినప్పుడు వచ్చి చూస్తే మొత్తం బురుకులు పాత వడ్డ ఇల్లు తప్ప ఏం లేవు అంత పట్టింది రోడ్ పైన పడాలి ఏం లేవు నేనన్నా ఆయన పిల్లలు పోటీ చేయడానికి ఇద్దరు వస్తున్నారు ఒకరు బీఆర్ఎస్ వాళ్ళు ఇంకోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పది సంవత్సరాలు ఇదే రాష్ట్రాలైన బీఆర్ఎస్ వాడు మంచి పాలన అందిస్తే ఇవాళ జుబ్లీస్లోకి ఇంక మురుగు కుప్పలు నాన్న ఇలా కారకులు ఎవరు కారకులు ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు ఇక మేము రెండు సంవత్సరాలు వంద రోజుల్లోనే జుబ్లీస్ అత్యంత పెరిపిస్తామన్నారు బి కాంగ్రెస్ వాళ్ళు ఇవాళ ఇచ్చిరానా నేను అందుకే చుప్పిన వచ్చుకుంటున్నా అన్న పోయి బిఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ చిప్ప వేసి తెచ్చి ఇప్పుడు మళ్ళా మీరు కాంగ్రెస్ కోపంతో బిఆర్ఎస్ కొంప కొండది ఎందుకంటే వాళ్ళ ఇద్దరు గెలిస్తే ఇంట్లో చేసింది ఏంది అంటే ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లకు పర్మిషన్ ఇచ్చు వాళ్ళ దగ్గర కమిషన్ కాస్ట్లీ ల్యాండ్ కబ్జా చేసుకోడు తప్ప వీళ్ళు వాళ్ళు చేసింది ఏం లేదు సైకిల్ మీద తిరిగే లేనోడు సైకిల్ కూడా లేనోడు పిఆర్ఎస్ తోడు ఇయన కార్లు కొనుక్కొని మెడల కిలో కిలో బంగారాలు వేసుకొని ఇలా రోడ్ల మీద ముడ చెట్టు కోసుకొని ముగ్గున్న కాంగ్రెస్ తోడు ఇలా కార్లు తిరిగి కబ్జా చేసి మనం దోచుకోవడానికి సిద్ధమేరు కాబట్టి మళ్ళీ కోరుతున్నాను వాళ్ళిద్దరు ఒకటే వాళ్ళిద్దరు ఒకటే వాళ్ళిద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు ఏ విధంగా దోచుకున్నారో వీళ్ళు అదే విధంగా దోచుకోవడానికి సిద్ధమేరు మేము మేము మా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పేరుతో మేము వస్తున్నాం ఇలా వాళ్ళిద్దరు మతం పేరుతోని మిమ్మల్ని మోసం చేయడానికి వస్తున్న విషయాన్ని ఒక్కసారి జూబ్లీ నియోజకవర్గంలోని ఓటర్ మహాశాలందరూ గుర్తియాలి ఇలా వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు మూడు వేలు స్థాయి ఆడోలకు ఎక్కడైనా మూడు వేలకు పెన్షన్ ఇచ్చిందా ఒక్కసారి చెప్పండి ఇలా కమ్యూనిటీ అవి లేవు ఉద్యోగాలు ఇస్తున్నారు అవి లేవు మొత్తం రోడ్లు అవి ఇయలే బిఆర్ఎస్ పార్టీలు ఇలా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదు వందల మంది పెన్షన్ ఇస్తున్నారు తులం బంగారం ఇస్తాన్నారు స్కూటీలు కొనిస్తానారు వాళ్ళు అవియ్యలే ఇవాళ ఈ రెండు పార్టీలు మోసం చేస్తాయి కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం మీరు ఇక్కడ కిషన్ రెడ్డి గారి గెలిపించిన తర్వాత ఈ భాగ్యనగరానికి వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తున్న విషయాన్ని ఇలా భాగ్యనగర్ సమాజం జూబ్లీ నియోజకవర్గం ప్రజలు ఆలోచించాలి ఇవాళ మళ్ళీ గెలిపించాలి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ గెలిపిస్తే ఇలా హైదరాబాద్ వచ్చే నిధులను వాళ్ళ జుబ్లీస్ కు తరలించి ఈ దుబ్లీ జుబ్లీస్ అందంగా తీర్చిదిద్దే బాధ్యతను మా కిషన్ రెడ్డి గారు తీసుకుంటారన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి ఎందుకంటే నిన్న మీరు చూసారు వీళ్ళు ఏం చెప్తే వాళ్ళు చేస్తారు బీఆర్ఎస్ ఏం చెప్తే కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు అరే మంచి న్యాలలో మా కార్యకర్తను మా కార్యకర్తను వేధిస్తే కాంగ్రెస్ తో వేధిస్తే మా మధుకర్ అనే కార్యకర్త ఆత్మహత్య చేసుకున్నారు మేము రామచంద్ర గారు డిమాండ్ చేస్తాం వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయడంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరుచుకునే గుండెలు అరే నిన్న ఖమ్మం జిల్లాలో జనతా పార్టీ కార్యకర్త మీద చేస్తే ఏమంటే అరెస్ట్ చేయలేదు కానీ నిన్న పొద్దున హరీష్ రావు గారు వచ్చి హరీష్ రావు గారు వచ్చి ఇలా నిజామాబాద్ లో కానిస్టేబుల్ చంపారు వాడిని పట్టుకోనంటే ఇలా రేవంత్ రెడ్డి సర్కారు వాడిని ఎన్కౌంటర్ చేసింది హరీష్ రావు చెప్తే ఎన్కౌంటర్ చేస్తారు కానీ మా కార్యకర్తలు మీద దౌర్లు చేస్తే అరెస్టులు చేయమంటే కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరు కూడా కాళేశ్వరం పేరు మీద డ్రామా నడుపుతున్నారు ఇలా రేవంత్రెడ్డి అంటున్నాడు కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీ అన్న కాళేశ్వరం మీద సీపీఐ ఎంక్వైరీ అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు మేడిగడ్డ అన్నారం పేరు చెప్తుంది తప్ప కాళేశ్వరం అనే పేరు తీయకుండా ఇలా బిఆర్ఎస్ పార్టీని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు కాళేశ్వరం నుంచి మేము మిమ్మల్ని కాపాడతాం మూసితో దోచుకుంటే మేమే కాళేశ్వరం మీరే మాట్లాడకండి మూసి మీద మేమే మాట్లాడమని చెప్పి లోపాయికారి ఒప్పందం కుదుసుకొని ఈ రెండు పార్టీలు మోసం చేస్తున్నారు నిజంగా టీఆర్ కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీ మీద విచారణ చేసిన చూస్తుంటే డ్రగ్స్ కేసు ఏమైంది ఫోన్ ట్రాఫిక్ కేసు ఏమైంది కాళేశ్వరం కేసు ఏమైంది ఈ ఫార్ములా కేసు ఏమైంది వాళ్ళ విద్యుత్ కొనుగోలు కేసు ఏమైంది వాళ్ళ ఫామ్ హౌస్ కేసు ఏమైంది ఏ ఒక్క చర్య సంఘటన మీద ఇలా బీఆర్ఎస్ గెలిచుకునే కాంగ్రెస్ పార్టీ సిద్ధం లేదు అందుకే ఈ రెండు పార్టీలు ఎంఏ పార్టీ అరే ఎంఏ పార్టీలు వీళ్ళు మాకు చొమ్ముడు చెప్పి ఈ రెండు పార్టీలు ఎంఏ పార్టీ నమ్ముకుంటాడు ఇక ఎంఏ పార్టీ దేశం అంతా పోటీ చేస్తాడట బీజేపీని ఓడగొట్టడానికి దేశం మొత్తం తిరుగుతున్నాడు కాలకు బల్పం పెట్టుకొని తిరుగుతున్నాడు బీజేపీ బీహార్ కూడా పోటీ చేస్తున్నాడు అరే బా జుబ్లీస్ లీస్ లో చుప్లీస్ తున్కొన్నావు ఓ ఎక్కువ నేను రవిగా ఎంఏ పార్టీ ఇలా చూప్లీస్ ఎందుకు పోటీ చేస్తున్నదావు ఇలా ఎంఏ పార్టీ స్పర్సెంట్ చేయాల్సి అవుతుంది నీకు తమ్ముడాలా నీకు చాత్రనైతరదా అరే హాయ్ జాబాద్ నీకనుకున్న ఎంఏ పార్టీని పోయి సారి చీచ్చ చెట్టుగానావ్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నా హిందూ సమాజం ఓటు బ్యాంకు మరి ఏ విధంగా తిమ్మ తిరిగే విధంగా సమాధానం చెప్పిందో ఈ జుక్స్ లోని హిందూ సమాజం ఆలోచించాలి ఇలా ఎంఏ పార్టీ ఎంఏ పార్టీ ఇలా ఎంఏ పార్టీ ఏమంటుంది అన్న వేడు అన్న కాంగ్రెస్ పార్టీ అట తమ్ముడేమో బిఆర్ఎస్ పార్టీ అట అన్న వేణు అన్న వైఖ్యం కలిసిడు అన్నా అన్న అన్నా మా తమ్ముడిని కేసీఆర్ పిలిచిందట రెండు వందల కోట్లు ఇస్తానంటే బిఆర్ఎస్ వారు సపోర్ట్ చేస్తే మరి నువ్వేమి ఇస్తావు నేను దోశ కవడిస్తా అని చెప్పి అండవై కే రేవంత్ రెడ్డి సంక్రాంతి వచ్చాడు తమ్ముడు కేసీఆర్ దగ్గర పోయాడు కేసీఆర్ సార్ అంకుల్ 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 ఇంక అంకులే అవుతాడు అంకుల్ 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 మా అన్నవై రేవంత్ రెడ్డి కలిసి రెండు వందల కోట్లు ఇస్తాడు ఏ వారి చెంది నేను ఇస్తానని చెప్పి ఈ దోశ కరెక్ట్ ఆర దోశ కరెక్ట్ ఈ ఎంఏ పార్టీని యూస్ కూడా చెవుల ఇలా వేలం వేసి ఎంఏ పార్టీ పతంగి ఎగిరేస్తున్నారు ఎంఏ పార్టీ పతంగి ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటది కానీ ఎంఏ పార్టీ ఒక దారం రేవంత్ అడిగించడు ఇంకో దారం కేసు అడిగించడు గుజ్జేది గుర్తున్నారు అలా బీఆర్ఎస్ పార్టీ పేం చేసి బిజెపి పేం చేసింది ఆ గతానికి పక్కా తగ్గుతాం ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సంఘటనతో చూడడానికి ఇలా పార్జెడ్ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అందుకే అన్న హైదరాబాద్ తీసుకొచ్చి అలా ఇలా బీఆర్ఎస్ కూడా వేసిడు పది సంవత్సరాల్లో అలా సల్కం చర్యలో సల్కం చెరువులో ఎంఏ పాట కాలేయాలు కనుక్కుంటే ఇలా కబ్జా చేసి కాలుయాలు కనుక్కుంటే వ్యాపారం చేస్తే వాళ్ళతో పార్టీషిప్ పెంచుకొని బిఆర్ఎస్ పొట్టు పొట్టు పైసలు చంపారు ఇవాళ ఇవాళ బి కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్దమ్మ గుడి పెద్దమ్మ గుడిని మర్చిపోకుండా అన్న బీజేపీని గెలిపేది పెద్దమ్మ గుడి నిర్మాణం ఎట్లా జరగదో మేము చూస్తాం మేము చూస్తాం అరే కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన పదకొండు ఎకరాలు ఎంఏ పార్టీ రాసేయడానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని గుర్తించుకోవాలి అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి అన్నా అన్నా జుబ్లీ సడ్డా ఏ బిడ్డ ఏ బిడ్డ ఇది కిషన్ రెడ్డి అత్త అవును అక్కడ ఈ ఎంఏ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పప్పులు ఇక్కడ గెలిచేది మా లెంకల దీపక్ రెడ్డి గెలుతాడు మా రామ్ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా కష్టపడి పనిచేస్తుందిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ఆలస్యంగా వచ్చిన పోలీస్ స్మృతి దీవతన అమరవీరుల త్యాగాలను గుర్తించుకోవాల్సిన అవసరం ఉండదు పోలీసు మన కోసం త్యాగం చేశారు ఈ సమాజాన్ని కాపాడుకోసం ప్రజలను కాపాడడానికి పోలీసు త్యాగం చేశారు కాబట్టి ఆ ఆత్మ ఫలిదాలి ఆ పోలీసులు పరిచుకోవడానికి మన ఢిల్లీలో కార్యక్రమం ఉంది కాబట్టి అందుకే ఆలస్యంగా రావడం జరిగింది పెద్ద అర్థం చేసుకోవడానికి క్షమించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి జై శ్రీరామ్